హాయ్ అండి. ఇడ్లీలు మెత్తగా రావాలన్నా, దూదిలాగా సాఫ్ట్‌గా ఉండాలన్నా video కంపల్సరీగా చూడండి. ఒక ట్రిక్స్‌తో మీ ముందుకు వచ్చున్నాను. ఆ ట్రిక్స్ ఏమన్నది video చూస్తే మీకు తెలుస్తుంది. చాలా స్మూత్‌గా పిల్లలందరూ ఇష్టపడేలాగా టమాటో చట్నీ ఇడ్లీతో వస్తున్నాను. Welcome back to Sushanthi vlogs. నేను ఇక్కడ video కోసం కాదండి, మా కోసమనే idli రుబ్బు నైట్ రుబ్బేసి మార్నింగ్ చూస్తే ఉబ్బలేదు. ఉబ్బకున్నప్పుడు నేను ఏ ట్రిక్స్ ఫాలో అవుతానో మీకు కూడా అది చెప్తే మీకు యూజ్ అవుతుంది అనుకుని మళ్ళీ అక్కడ నుండి నేను video చేస్తున్నాను. ఆ క్వాంటిటీ అనేది చేయలేదు ఈ వీడియోలో, ఓకేనా? idli గట్టిగా లేకుండా సాఫ్ట్గా రావాలంటే వంట సోడా ఉంటుంది కదండి, ఒక చిటికెడంతా వంట సోడా వేసుకుని బాగా కలిపి వేసినామంటే దూదిలాగా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. idli గట్టిగా ఉంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఈ టిప్స్తో మీరు idli చేశారంటే చాలా సాఫ్ట్గా దూదిలాగా వస్తుంది. ఈ వర్షాకాలం, చలికాలం మనం నైట్ రుబ్బీసి పెట్టామంటే మార్నింగ్ ఉబ్బదు కదండి, అలాంటప్పుడు ఈ టిప్స్ ఫాలో అవ్వండి, ఓకేనా? నేను ఈరోజు ఇడ్లీలు idli కుక్కర్లో పెట్టడం లేదు, ఇలా ప్లేట్ idli చేయబోతున్నాను. దానికోసమని ఒక ప్లేట్కి బాగా నూనె అప్లై చేసుకుని అందులో ఒక ముప్పావులాగా రుబ్బు వేసుకోవాలండి. ఫుల్ ఫిల్ చేయొద్దు, ఉబ్బడానికి అందులో అవకాశం ఉండదు కాబట్టి ముప్పావు idli రుబ్బు వేసుకుని ఆ గరిటెతో బాగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కడాయిలో idli చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి స్టాండ్ పెట్టి 3/4 నీరు వేయాలండి. స్టాండ్ ములగకూడదు, idli పైనకి వచ్చేస్తే idli బాగా ఉడకదు. 3/4 నీరేసి ఆ ప్లేట్ అందులో దించేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు పావు గంట ఉడికితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. idli మాత్రం దూదిలాగా వస్తుందండి, సాఫ్ట్గా వస్తుంది. ఇలా 10 నిమిషాల తర్వాత ఇలాగ మూత తీసి చల్లటి నీళ్ళు మనం చేయి ముంచేసి దాని మీద ట్యాప్ చేసినామంటే చేయికి అంటలేదంటే ఉడికిపోయింది అని అర్థం, ఓకేనా? idli రెడీ అయిపోయింది. టమాటా చట్నీ రెడీ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక ఉల్లిపాయ, 1 ఇంచు అల్లం, ఒక తెల్లుల్లి, ఒక 4 నుండి 5 ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అవసరం లేదండి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను అర కేజీ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా చట్నీ ఇడ్లీకి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. కొంతమంది కొబ్బరికాయ చట్నీ ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇవి చేసుకోవచ్చు. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని బెల్లం కొంచెం వేసుకోవాలండి. అప్పుడు మనకి పులుపు లేకుండా కమ్మగా హితంగా ఉంటుంది, పిల్లలందరూ ఇష్టపడతారు. బెల్లం కొంచెం వేసుకోండి, సీక్రెట్, ఓకేనా? మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతారండి. ఒకరికి గ్రీన్ చట్నీ కావాలి, ఒకరికి రెడ్ చట్నీ కావాలి, కోకోనట్ చట్నీ. మా వారికి సాంబార్ ఉంటే చాలా ఇష్టం. నేను అన్ని చేయలేను కాబట్టి ఇలా టమాటో చట్నీ చేస్తే అందరూ ఇష్టపడి తింటారు. ఇక్కడ idli కూడా చల్లగా అయిపోయింది. ఇలాగ చాకు సహాయంతో ఇలా సైడ్ అంతా ఇలాగా మనం ఇచ్చేసుకోవాలి. చేసిన తర్వాత మిడల్లో కట్ చేసుకోవాలండి. మీకు అంటే చిన్న సైజా పెద్ద సైజా అది మీ మీద డిపెండ్ అవుతుంది. ఇదేమో నేను చిన్నపిల్ల ఉన్నప్పుడు మా అమ్మ మటన్ చేసినప్పుడు అంతా ఇలాగా ప్లేట్ idli చేసేవారు. తినడానికి చాలా బాగుంటుందండి. idli కుక్కర్ కన్నా ఇలా ప్లేట్ idli చేస్తే సూపర్గా ఉంటుంది, మటన్ గ్రేవీతో idli ముంచుకొని తింటే. ఇప్పుడు ఇడ్లీలు ఇలా రెడీ అయిపోయింది కదా, టమాటో కూడా చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ టమాటోలన్నీ వేసుకోవాలి. నీరు వేయకూడదండి, నీరు వేయకుండా గట్టిగా మనం రుబ్బుకొని వచ్చేద్దాం. పేస్ట్ లాగా రుబ్బాలి. పేస్ట్ ఇలాగ అయిన తర్వాత చూసారా, నీరు వేస్తే పలచగా అయిపోతుంది. ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఇలా రుబ్బుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీనికోసమని తాలింపు రెడీ చేసుకుందాము. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు టేబుల్ స్పూన్ వేసి ఒక రెబ్బ కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత చట్నీ ఒక బౌల్కి తీసుకున్న తర్వాత ఈ తాలింపు వచ్చి చట్నీ మీద వేస్తే చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, మనం ఇడ్లీతో నంచుకొని తింటే అంత బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆ సర్వింగ్ ప్లేట్లో మనం కట్ చేసే idli ముక్కల్ని వేసుకుని టమాటా చట్నీ వేసుకోవాలి. మీరు అడుగుతారు idli క్వాంటిటీ చూపించలేదు, బియ్యము పప్పు నానబెట్టింది అని. నేను నార్మల్ ఇంట్లో చెయ్యాలని నానబెట్టి రుబ్బాను, కాకపోతే మార్నింగ్ ఉబ్బలేదు కాబట్టి మీకు ఆ సోడా వేసే ట్రిక్స్ చెప్తే మీకు హెల్ప్ అవుతుందని నేను video కంటిన్యూ చేశానండి. మార్నింగ్ టమాటా చట్నీతో idli, మధ్యాహ్నం మటన్ చేశాను, ఆ video పెట్టలేదండి. ఇలా మటన్ గ్రేవీతో idli ముంచుకొని తింటే సూపర్ కాంబినేషన్ అండి. మీకు ఈ video ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlog. Signing off మీ సుశాంతి. ఓకేనా, అందరికీ బాయ్.